రాజ్ దగ్గరికి వాళ్ళ బామ్మగారు వచ్చి కావ్యని ఇంటికి తీసుకొని రారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే లేదు నానమ్మ, నేను తీసుకురాను. మా అమ్మని ఈ పరిస్థితికి తీసుకొని వచ్చిన ఆడదాన్ని నేను ఈ జన్మలో క్షమించలేను. అలాగే కావ్యని ఇంటికి తీసుకురావడం అయితే జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం తనంతట తను ఇంటికి వచ్చినా సరే నేను ఇంట్లోనికి రానివ్వను, అలాగే తను ఇంట్లోనికి నేను కూడా తీసుకురాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంట్రా అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే అవును బామ్మ, మా అమ్మని ఈ పరిస్థితికి తీసుకొని వచ్చిన ఆడదాన్ని ఈ జన్మలో క్షమించలేను, నేను ఈ ఇంటికి తీసుకురాను, తను పిలవను కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి కావ్య దగ్గరికి అయితే అప్పు వస్తూ ఉంటుంది. అక్క ఇంటికి రా అక్క అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి అప్పు ఇలా మాట్లాడుతున్నావు, ఆయన మనసులో నేను లేనప్పుడు ఆ ఇంట్లో ఎలా ఉండగలను చెప్పు, నేను ఇక ఒంటరి జీవితాన్నే గడపాలనుకుంటున్నాను, ఒంటరిగానే బ్రతకాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అక్క వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో మెలకువలోనికి అపర్ణ రావటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అక్కడ ఉన్న రాజు అయితే మమ్మీ అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణ అయితే కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. అక్కడ కావ్య లేకపోవటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో రాజుని పిలిచి కావ్య ఏది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.